Hi everyone, welcome to our channel. ఎంతో కమ్మగా ఉండే సొరకాయ పులుసు ఎలా చేయాలో చూసిద్దాము ఈ వీడియోలో. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అదిరిపోతుంది. ఇప్పుడు మనం వాటికి కావాల్సినవి చూద్దాం. పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, అలాగే సొరకాయల్ని కొంచెం పెద్దగానే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే కరివేపాకు, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఇవి ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఇందులోనే కొద్దిగా పసుపుని యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా చక్కగా వేగే వరకు వేయించేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మనకి పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కొద్ది వరకు ఫ్రై అయిపోయాయి కదా. ఇంకా కొంచెం ఫ్రై కావడానికి మనం ఇక్కడ చింతపండు రసంని తీసి పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై కావాలి పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. సొరకాయ ముక్కల్ని ఈ విధంగా కొద్దిగా పెద్దగానే కట్ చేసుకోండి, అప్పుడే సొరకాయ పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సొరకాయ ముక్కల్ని వేసాక ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనము ఆయిల్లో కొద్దిసేపు అయితే సొరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. వెంటనే పులుసు యాడ్ చేయకూడదు. ఇప్పుడు కొద్దిసేపు ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మనము ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసంని కూడా యాడ్ చేస్తున్నాము. మీరు తినే పులుపును బట్టి చింతపండు రసంని యాడ్ చేసుకోండి. మేము కొంచెం పుల్లగానే తింటాం కాబట్టి నేను ఇక్కడ కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేశాను. ఇప్పుడే మనం ఇందులో కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు అంతా చక్కగా మరిగేలా చూసేసుకోవాలి మనము. కొద్దిసేపు పులుసు అనేది మరిగిన తర్వాత ఇందులోకి కావాల్సినవి మనము ధనియాల పొడి కానీ కారపొడి కానీ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, వాటర్ అనేది దగ్గరకు వచ్చేసాయి. అలాగే సొరకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇక్కడ మనము ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారము ఒక 1 స్పూన్ వేసాను, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసానండి.
ఇప్పుడు మనం అప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, ఒకసారి సరి చూసుకొని ఇక్కడ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనము మర్చిపోయానండి, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడిని కూడా యాడ్ చేశాను. కంపల్సరీ జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా యాడ్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది పెరుగుతుంది, సూపర్గా ఉంటుంది. అలాగే ఇందులో కొద్దిగా బెల్లంని కూడా యాడ్ చేశాను, ఒక 2 రవ్వలు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నాను. చూసారు కదా, సైడ్ నుండి ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఉంచుకోండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి మనకి పులుసుకి. చూడండి, సొరకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు పైనుండి కొత్తిమీర చల్లేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే అదిరిపోతుంది. ఇందులో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెము జీలకర్ర మెంతుల పొడి, కారము, ధనియాల పొడి వేసాము, పచ్చిమిర్చి, ఆనియన్, అంతే అండి. కొద్దిగా లాస్ట్లో బెల్లం యాడ్ చేసాము కొంచెం, అంతే. ఇవే ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా సొరకాయ పులుసుని అయితే మనం చేసేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా లేట్ చేయకుండా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతుండండి. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you.